జరగాలి మీరు. భక్తులకు విజ్ఞప్తి అండి, ఎవరో కూడా ఏ రకమైన ప్రసాదాలు కూడా తీసుకురావద్దు, ఇక్కడ తీసుకోరండి. ఒకవేళ మీరు తీసుకొస్తే కనుక అమ్మవారికి చూపించి మళ్ళీ వెనక్కి మీరు పట్టుకెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నామండి. అమ్మ ఎవరు గేట్ దగ్గర ఎవరు ఆగద్దు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి బయటికి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
జరగండి జరగండి.
And welcome back to our channel Siri Vijayawada. ఈ రోజు వీడియో వచ్చేసి శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠం అనమాట. కొవ్వూరులో ఉందండి. ఇది వచ్చేసి కాకినాడకి దగ్గరలో ఉన్న కొవ్వూరు గ్రామంలో అయితే ఈ వారాహి అమ్మవారి శక్తిపీఠం అయితే ఉంది. ఈ మధ్య అయితే బాగా ఫేమస్ అయిపోయింది కదా. సో అంతే విధంగా అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు అని చెప్పి బాగా అందరూ చెప్తున్నారు. సో నేను కూడా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి ఒకసారి అమ్మవారిని అయితే దర్శించుకుందామని అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు కాకినాడ నుంచి కాబట్టి చాలా దగ్గరండి. మీకు ఎవరికైనా తెలియాలి అనుకుంటే జగన్నాథపురం దగ్గర నుంచి మనం ఆటో ఎక్కినా ఏమి ఎక్కినా సరే డైరెక్ట్గా కొవ్వూరు అయితే అమ్మవారి టెంపుల్ వరకు తీసుకెళ్ళిపోతారు. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. జస్ట్ 25 మినిట్స్ నుంచి 30 మినిట్స్ అంతే అండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకినాడ జగన్నాథపురం వంతెన మీద ఆటోలు అవి ఉంటాయి, చక్కగా అవి మాట్లాడుకొని మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ కొవ్వూరు గ్రామంలో ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. వెళ్తున్నాం కదా, మొత్తం ఆ లొకేషన్ అంతా కూడా చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా తక్కువ టైంలోనే మేము రీచ్ అయిపోయాము. ఫస్ట్ టైం వెళ్ళడము. నేను కూడా ఇంట్లో వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటాను కదా, అంటే ఎవ్రీడే చిన్నపిల్లలతో స్కూల్కి వెళ్ళే పిల్లలతో అది ఉండడం వల్ల అయితే అంతగా అవ్వదు. సో ఎవ్రీ ఫ్రైడే మాత్రం కంపల్సరీ అమ్మవారికి అయితే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను అనమాట. సో వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనిపించింది సడన్గా. సాటర్డే అనమాట. ఇప్పుడైతే గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అయిపోయిన తర్వాత రోజు అయితే వెళ్ళాము. అంటే సాటర్డే వెళ్ళాం అనమాట మేము. సో ఫుల్ రష్ ఉందండి, అసలు ఖాళీ లేదు. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా అక్కడే మనకు దొరుకుతాయి. ఆ రోజైతే ఫుల్ క్రౌడ్ ఉంది. గుప్త నవరాత్రులు అయిపోయిన తర్వాత రోజు అనమాట. సాటర్డే అయితే మేము వెళ్ళాము. అనుకోకుండా వెళ్దాం అనిపించింది, వచ్చేసాం అనమాట. సో ఇదైతే ఎవ్రీ వెడ్నెస్డే సెలవు ఉంటుందంట. టెంపుల్ అయితే క్లోజ్ చేయబడి ఉంటుంది. మిగతా రోజుల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. స్పెషల్ డేస్లో కూడా మనకి బుధవారం కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది అనమాట. అదే స్పెషల్ పండుగలు ఉంటాయి కదా ఆ రోజు. ఆ తర్వాత మనం కాళ్ళు అవి కడుక్కుంటాం కదా, అక్కడైతే పసుపు కలిపి ఉంచారనమాట బకెట్లో.
అమ్మ స్టీల్ మూతలకు విజ్ఞప్తి అమ్మ, కండదీపాలు తగలదీపాలు పెట్టకూడదమ్మా సాయంకాలం.
చక్కగా ఆడవాళ్ళందరూ కాళ్ళకి అది రాసుకోవడానికి. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారు అసలు. ఈజీగా 2 అవర్స్ అయితే టైం పట్టేస్తుంది, అంతమంది క్రౌడ్ ఉంది. ఇంకా బ్యాక్ సైడ్కి ఉంది, మేము అల్లిపోయి బయటకు వచ్చేసాము. వెళ్ళిపోదామా ఏంటని చెప్పేసి అక్కడ ఉన్న హెడ్తో మాట్లాడి మేము లోపలికైతే వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళిన ఒక 5 మినిట్స్కి మాకు దర్శనం అయితే చాలా మంచిగా జరిగిందనమాట. ఫొటోస్ వీడియోస్ లోపల తీయలేదండి, ఎందుకంటే హెవీ క్రౌడ్ ఉంది. సో తీయడానికి అయితే అవ్వలేదు.
ఆ రోజు దర్శనం అయితే ఈ విధంగా అమ్మవారు మాకు దర్శనం అయితే కలిగించారు. చాలా బాగుందండి, ఎంత హ్యాపీగా అనిపించిందో. మళ్ళీ మళ్ళీ రావాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఇక్కడ విరాళాలు అనమాట, అంటే నిత్యం అన్నదానం పెడుతున్నారు కదా, సో ఎవరికి తోచినంత వాళ్ళు అన్నదానానికి అమౌంట్ అయితే ఇస్తున్నారు. అమౌంట్ ఇచ్చిన వాళ్ళకి అమ్మవారి వ్రతానికి సంబంధించిన బుక్ అయితే ఇస్తున్నారు, అలాగే పెన్ కూడా ఇస్తున్నారు. సో నేను కూడా తీసుకున్నాను.
ప్రతి ఒక్కరు కూడా కాళ్ళు కడుక్కుని ద్వారా ప్రదక్షిణ చేసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి.
ఇక్కడైతే అమ్మవారి ఎదురుగానే బయట ముడుపులు అవి కడుతున్నారు అనమాట. ముడుపులు చక్కగా పెట్టుకోవడానికి కూడా చాలా మంచిగా బయట అరేంజ్ చేశారు.
అలాగే ఈ ప్రసాదాలు కూడా తీసు. శ్రీమాత్రే నమః. జయ వారాహి, జయ జయ వారాహి.
అమ్మవారి మీద సాంగ్ పాడారని చెప్పి బయట కటౌట్ ఎంత కూడా పెట్టారనమాట.
అమ్మ జరగండి, జరగండి అమ్మ, అక్కడ ముందు
టైమింగ్స్ మీ అందరికీ తెలిసిందే కదా, ఆల్రెడీ చెప్పేశాను. ఆ తర్వాత ఇక్కడ అన్నదానానికి అయితే నుంచున్నాము. చూస్తున్నారు కదా ఎంత మంది జనం ఉన్నారో. డైలీ కూడా ఒక 20,000 మంది అయినా సరే భోజనం చేస్తూ ఉంటారంట. లక్ష్మీ ప్రసన్న గారు కనిపిస్తారేమో అని చూశాను. అదేంటి మన వారాహి అమ్మవారిని నిర్మించిన వాళ్ళు అనమాట. వాళ్ళైతే మరి ఎక్కడున్నారో తెలియలేదు, కనిపించలేదు. నుంచున్నాం కానీ బాగా టైం పట్టేట్టు ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఇంక మళ్ళీ బయటకు వచ్చేసాము. మామూలు ప్లాస్టిక్ అలాంటి ప్లేట్స్లో కాకుండా చక్కగా స్టీల్ ప్లేట్లోనే మనకి భోజనం అయితే పెడుతున్నారు. చాలా మంచి ఐడియా కదా, చాలా బాగుంది. చాలా మంది జనం అండి, చిన్న చిన్న పిల్లలతో కూడా వస్తున్నారు. ఆ వరాలు ఇచ్చే తల్లి వారాహి అమ్మవారి దయ అందరి మీద ఉండాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. అందరి మీద కంపల్సరీ ఉంటుంది. చాలా పవర్ఫుల్ అన్నమాట. మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏ కోరికలైనా నెరవేరుతాయి. ఫస్ట్లో వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్ కదా, ఇంట్లో పెట్టుకోకూడదు అనేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పూజించుకుంటున్నారు. అమ్మవారు ఎంత ఉగ్ర రూపంలో ఉన్నా సరే భక్తులు మొర ఆలకించకుండా అయితే ఉండరు కదా. సో మనం కొలిచే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఆ తర్వాత దర్శనం అయితే అయిపోయింది కదా, మేమైతే ఇంక రిటర్న్ అయిపోయాము. వచ్చే దారిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇది కూడా కొత్తగా నిర్మించారంట. చాలా బాగుందండి. ఆంజనేయ స్వామి విగ్రహం కింద చక్కగా మంకీ కూర్చొని అరటిపళ్ళు అవి తింటుంది. వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగుంది, చాలా మంచిగా కనిపించారనమాట. దర్శనం అయితే చాలా బాగుంది. నెక్స్ట్ డే తొలి ఏకాదశి కదా, సో అందుకని చెప్పేసి ఆలయం అంతా కూడా చాలా అందంగా ముస్తాబు చేశారు. మాకు ముందుగానే దర్శన భాగ్యం కలిగింది. మీ అందరికి కూడా మంచిగా దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా దర్శనం చేసేసుకోండి. ఈ రోజు వీడియో అయితే ఇదనమాట. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే అనుకోకుండా వారాహి అమ్మవారి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. చాలా మంచిగా అయిపోయింది. అసలు నేను అనుకోలేదండి, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూడడమే తప్ప డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. మీరందరూ కూడా అమ్మవారిని వేడుకోండి, మీకు వీలైతే టెంపుల్కి వెళ్ళండి.
కోసేద్దాం అనుకున్నా.
చాలా బాగుంది, చాలా మనస్ఫూర్తిగా అనిపించింది అనమాట.
రెడీ అవుతుంది.
లక్ష్మీ ప్రసన్న గారు ఏ అదృష్టం చేసుకున్నారో కానీ అమ్మవారిని అయితే నిలబెట్టి మొత్తం అంతా కూడా ఫేమస్ చేశారు. కొవ్వూరు వారాహి శక్తిపీఠం అయితే చాలా ఫేమస్ అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? Thank you for watching.